వెనక్కోండి,
ఇంకా వెనకరా, ఇంకా వెనకరండి.
తీసేయండి. ఇది మీరు కానీ
రవి, ఫస్ట్ కటింగ్ కానీ తర్వాత కావాలంటే ఒక ఫోటో తీసుకుందాం.
వస్తా ఉన్నా. రైట్
అన్న ఇక్కడ చూడండి అన్న.
రైట్
సాయి వదిలే.
రైట్.
మైకిల్ కాదు.
ఈరోజు ఆదోని పట్టణంలో నాలుగు గ్రామాలకు సంబంధించినటువంటి ఈ నాలుగు ట్రాక్టర్లను ఈరోజు మేము గ్రామాలకు అందివ్వడం జరుగుతూ ఉంది. స్వచ్ఛ భారత్ మిషన్ కింద చెత్త మిగతా సంబంధించినటువంటి పనుల కోసం ఈ ట్రాక్టర్లని వాడతాం. దీనికోసం నరేంద్ర మోదీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఐదు శాతం నిధులు, రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు శాతం నిధులతో ఈ కార్యక్రమాన్ని, ఈ నాలుగు ట్రాక్టర్లని కొన కొనడం జరిగింది. ఒక్కొక్క ట్రాక్టర్ విలువ ఆరు లక్షల యాభై వేల రూపాయలు. ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు ప్రతి గ్రామానికి కూడా తప్పనిసరిగా చెత్త తీసుకుపోవడానికి కానీ మిగతా శానిటరీ పనుల కోసం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వంతో కలిపి ఈ ఈ స్వచ్ఛ భారత్ మిషన్ కింద వివిధ రకాల వెహికల్స్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. మిగతా గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో ఆల్రెడీ కొన్ని వాటిల్లో ఉన్నాయి, కొన్ని వాటిల్లో ఇంకా లేవు. ఏ గ్రామాల్లో అయితే ఈ చెత్త క్లీన్ చేయడానికి ట్రాక్టర్లు లేవో, మిషన్లు లేవో, లేకపోతే దానికి సంబంధించిన సదుపాయాలు లేవో, వీటన్నిటినీ కూడా తయారు చేసి అన్ని గ్రామాల్లో కూడా ప్రతి ఈ రకమైనటువంటి సదుపాయాలు, స్వచ్ఛతకు సంబంధించిన, పారిశుద్ధ్యతకు సంబంధించిన సదుపాయాలను ఏర్పాట్లు వెంటనే చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తానికి సంతోషిస్తా ఉన్నాను. నమస్కారం.
సార్, ఇది సబ్సిడీ క్రింద అందజేస్తారా ఎట్లా?
ఈ సబ్సిడీ కాదు సార్, ఇది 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 ఫ్రీగానండి. ఇది పూర్తిగా ఉచితంగా గ్రామాలకు ఇస్తున్నటువంటి సదుపాయం. దీంట్లో ఎవరికి ఓనర్షిప్ ఇచ్చి వాళ్లకు సబ్సిడీలో ఇచ్చి వాళ్లకు పెనాల్టీ వేసే పరిస్థితులు ఏమీ లేవు. ప్రభుత్వాలే, అంటే కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఐదు శాతం, రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు శాతం నిధులు ఇచ్చి ప్రతి గ్రామానికి కూడా పారిశుద్ధ్యం కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నటువంటి వసతి ఇది. రైటనా?